ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
ఒంగోలులోని శ్రీ గోకుల గోపాలకృష్ణ భగవాన్ మందిరం నందు శ్రీకృష్ణాష్టమి పర్వదినం పురస్కరించుకొని ఏర్పాటు చేసిన పూజా కార్యక్రమంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోపాలకృష్ణ భగవాన్కు ఆయన ప్రత్యేక పూజలు చేపట్టారు. అనంతరం స్వామివారి శేష వస్త్రాలతో MLA దామచర్ల జనార్దన్ను ఆలయ వ్యవస్థాపకులు నిమ్మకాయల శ్రీనివాసరావు సత్కరించారు. ఈ సందర్భంగా జరిగిన రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ భగవాన్ కళ్యాణ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని కళ్యాణ క్రతువును కనులారా వీక్షించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, 100 రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy 3 50%, Jack and Jones buy 3 40%, US Polo buy 2 40%, Killer buy 2 get 2, Spykar buy 2 get 2, Allen Solly flat 30%, Blackberry buy 2 get 2, Arrow buy 2 get 2, Linen Club buy 2 get 2, Indian Terrain buy 3 40%, Parks buy 3 get 3, Crimson Club buy 3 40%, buy 4 50%, Van Heusen buy 3 40%, Flying Machine buy 2 40%. 100 big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone 282805 22152.